ఫస్ట్ అయితే food అంతా రెడీ అయినాక టేస్ట్ ఎలా ఉంది, ఉప్పు గిట్ల అన్నీ కలిసినాయా లేదా, మరి మంచిగా ఉందా లేదా అని నేనైతే ఫస్ట్ అయితే తిని చూసినబ్బా. అబ్బా టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది తెలుసా. నువ్వు పల్లీలతో చేసిన ఒక food అన్నమాట. ఇక ముందుగా అయితే కొంచెం అయితే నూనె తీసుకున్నా. అసలుకైతే నెయ్యి అయినా బటర్ అయినా తీసుకోవాలి, కానీ అది ఇప్పుడు అందుబాటులో లేకపోయేసరికి నూనెనే తీసుకొని మంచిగా పోపు దినుసులు వేసి దాంట్లో కరివేపాకు వేసి క్యారెట్ ముక్కలు ముక్కలు కట్ చేయకుండా మొత్తం కూడా తురిమిన ఆ తురుము కూడా అందులో వేసి మంచిగా కొంచెం గోరువెచ్చగా అయితే ఏగనిచ్చిన. మనకి స్మెల్ వస్తూ ఉంటాయి కదా పచ్చి వాసన పోయే వరకు. అగో దాని తర్వాత చిన్న చిన్నగా తరిమిన ఉల్లిపాయలు, అగో అన్ని తురుములు చిన్న చిన్న ముక్కలు ఎందుకు అనుకుంటున్నారా? పిల్లలు ఏరేయద్దంటే చిన్న చిన్నగానే తరమాలబ్బా. పెద్ద పెద్ద ముక్కలు వేసినాం అనుకోండి వాళ్ళు ఈజీగా తీస్తారు, పక్కకు పడేస్తారు. మరి వాళ్ళు తినాలి కదా, అందుకోసమని. ఇక ఈ 3 టమాటాలు కూడా వేసుకున్న తర్వాత అవన్నీ కూడా మంచిగా ఉడకడం కోసము దానికి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఇక మంట మీడియంలో ఉన్నా హైలో ఉన్నా మనమైతే కలుపుకుంటూ ఉండాలి. లేదనుకోండి కింద మాడిపోతుంది, పైన మొత్తం ఇంకా కాలనట్టే ఉంటది. ఇక దాని తర్వాత పల్లీలు, ఇక పల్లీలు నైట్ అంతా నానబెట్టి ఉడకబెట్టినాయి, డైరెక్ట్ ఉడకబెట్టినాయి కాదు. అసలుకైతే పొట్టుతోనున్న పల్లీలు తీసుకోవాలి, కానీ అందులో సగం పురుగులు ఉంటున్నాయి, సగం మంచిగా ఉంటున్నాయి. ఇక సగం వాటితో మనం ఏం చేస్తాం, సరే ఆ సగం అన్నా ఉడకబెట్టుకుందామంటే అందులో కూడా చిన్న చిన్న పురుగులు మనకు కనబడకుండా ఉంటున్నాయి. వాటిని ఉడకబెట్టినవి తింటే పానం ఖరాబ్ అవుతుంది కదా, ఎందుకైనా మంచిది ఈ పల్లీలు తీసుకొని వచ్చేసినాం. ఏమన్నా ఉన్నా కూడా మనకి ఈజీగా కనబడితే తీసి పక్క పడేసి మంచిగా ఉడకబెట్టచ్చు కదా, అవి అందుకోసమనే. ఇక దాని తర్వాత పెద్ద మంట పెట్టి ఆయనతో నూనె నూనె సమ్మర్ మొత్తం కూడా పోయేటట్టుగా దబ్బ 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 కలుపుకుంటున్నా. ఇక నూనె అంతా పోయింది, మంచిగా అన్ని కూడా కాలినాయి అన్న తర్వాత ఇక ఉడకబెట్టిన పల్లీలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసి కథం గిన్నెలో వేసేసి అటు ఇటు కలిపిన. యాక్చువల్గా అయితే మనం ఉడకబెట్టిన పల్లీలను అట్లా తిన్నా కూడా మనకి ఆరోగ్యమే, కానీ అదే తీసుకుపోయి ఇప్పుడు పిల్లలకి ఇచ్చిన అనుకోండి, ఏందమ్మా మొన్ననే చేసినావు అదే మళ్ళీ గివ్వేనా అని అంటారు. అవి అట్లా ఉండొద్దు, ఒక డిఫరెంట్గా వెరైటీగా ఉంటేనే మళ్ళీ ఒక కొత్త food తింటున్నాం అనే ఫీల్ వాళ్ళకు కూడా ఉండాలి. కాబట్టి పైన పైన ఊరికే వేస్తే పచ్చి పచ్చిగా పిల్లలు తినరు కదా, అందుకనే కొంచెం నూనెలా అలా అలా కాల్చిన తర్వాత అందులో మిక్సీ చేసిన అనమాట. ఇప్పుడు ఈ టేస్ట్ అనేది కొంచెం కొంచెంగా కాలిన మంచిగా టమాటా, ఉల్లిపాయలు, క్యారెట్తోని ఈ టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుందబ్బా. ఈ కాలంలో చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా రోజుకు గుప్పెడు పల్లీలు కనుక తినారనుకోండి అనారోగ్యం అనే ముచ్చటే మనకి ఎరకలేదులా. ఇక ఊరికే దవాఖాన్ల చుట్టూ తిరుగుడు, ఆ మందులు మాకు మింగుడు అనేది లేకుండా దవాఖాన్లన్నీ మూతలు పడితే పానాలన్నీ మంచిగా ఉంటాయి. ఏమంటారు?